హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు పొద్దున్నే ఒకరితో వాదన జరిగిందండి. చాలా మైండ్ అంతా అప్సెట్గా అనిపించింది అనమాట. ఏంటంటే పొద్దున్నే చుట్టూత మంచు చూడండి ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు విపరీతంగా ఇట్లా మంచు పట్టిందనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, నేను వెదర్ని చాలా ఎంజాయ్ చేస్తాను అని చెప్పి ఒకసారి అలా చూద్దాము అని చెప్పేసి డాబా మీదకి వచ్చానన్నమాట. వచ్చి అలా కూర్చొని చూస్తూ ఉంటే రోడ్డు మీద వెళ్తా ఒక అతను పాసిపోగి ఇక్కడ మన ఇంటికి ముందే పోసి వెళ్ళారండి. చాలామంది పోస్తారు. నేను చూసిన ప్రతిసారి ఎప్పుడు చూసినా కూడా నేను వాళ్ళని అడుగుతాను, ఇక్కడ దాకా వచ్చారు కదా, ఇటేంటంటే కొంచెం ముందలకి వెళ్తే మనకి ఈ డస్ట్ పోసేది ఉంటుంది కదా, అది ఉంటుంది అనమాట. దాని పేరేంటో నాకు ఐడియా లేదు. అక్కడ పోస్తారు అందరూ, మనకి చాలకి ఎరువులు కూడా తయారవుతూ ఉంటాయి. అక్కడ పోసి రావచ్చు కదా, ఇక్కడ దాకా వచ్చారు, ఇక్కడ పోయటం దేనికి అంటే ఆయన నేను అడిగిన దానికి నేను అసలు ఎవరిని చూసినా కూడా నేను అడుగుతానండి, ఇక్కడ దాకా వచ్చారు కదా కొంచెం ముందలకెళ్ళి పోసిరండి, ఇక్కడ స్మెల్ వస్తుంది, వెళ్ళి ముందు పోయండి అని చెప్తాను. అట్లాగే ఈయనకి కూడా చెప్పాను అనమాట. నేను చెప్పిన దానికి ఆయన చెప్పిన సమాధానం నాకు అస్సలు నచ్చలేదండి. అందరూ పోస్తున్నారు, నేను పోస్తే తప్పేంటి, వాళ్ళందరినీ ఆపు, అప్పుడు నేను కూడా పోయకుండా ఉంటాను అని చెప్తున్నాడు. అస్సలు నాకు ఆ సమాధానం అయితే అస్సలు నచ్చలేదండి. అందరూ చేస్తే మనం చెయ్యాలని ఉందా అండి? మనకంటూ మనం ఒకళ్ళతో మనకేంటి, మన పాటికి మనం మనం శుభ్రంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. అది అది ఎవరు ఒకళ్ళు చెప్తే వచ్చేది కాదు. ఆయన వయసుకి యాభై ఏళ్ళు యాభై ఐదేళ్ళు అలా ఉంటాయండి. ఎవరన్నా చిన్నాళ్ళు ఎవరన్నా చేస్తే చెప్పే వయసు దగ్గర దగ్గరగా ఒక అరవై ఏళ్ళు ఉంటాయి ఆయనకి. ఆయనకి నేను చెప్తే ఆయన సమాధానం అట్లా చెప్తున్నాడు. అందరినీ ఆపితే అప్పుడు ఆయన కూడా ఆపుతాడంట. ఆ టైంలో నాకు విపరీతంగా కోపం వచ్చిందండి. నేను తిరిగి నేను ఒక మాట అయితే అన్నాను, అది తప్పో ఒప్పో నాకైతే తెలీదు, ఆయనకి తెలియాలి అనే అన్నాను. నేను తీసుకొచ్చి మీ వాకిట్లో పోస్తే మీరు ఇంతే ఉంటారా, నా ఇష్టం నేను పోస్తా అంటే అప్పుడు ఏం సమాధానం చెప్తారు అన్నానండి. తెలియాలి కదా మరి వాళ్ళకి కూడా. అంటే మన చుట్టూ మన మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, పక్కన వాళ్ళది ఎలా అయిపోయినా పర్వాలేదా? అది ఎట్లా న్యాయం? ఫస్ట్ మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన ఇంటి చుట్టూతా శుభ్రంగా ఉండాలి, మన ఊరు శుభ్రంగా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి కదా, మన చుట్టూ ప్రదేశాలంతా శుభ్రంగా ఉంచుకోవాలి అని. మళ్ళీ ఆయన నడిచి కూడా రాలా. బండి మీద వచ్చిన వాళ్ళు అక్కడే పోసి వెళ్తారు, సైకిల్ వేసుకొచ్చిన వాళ్ళు అక్కడే పోసి వెళ్తారు. ప్రతి ఒక్కళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పోసి వెళ్తే పక్కనే ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళకి స్మెల్ వచ్చిద్ది, వాళ్ళకి కూడా శుభ్రంగా ఉండాలి కదా. ఇక్కడ దాకా వచ్చాము, కొంచెం ముందలకి వెళ్ళి అక్కడ దాంట్లో పోసి వెళ్దాము అని ఉండాలి కదా. ఎవరి కాళ్ళు మన ఇంట్లో లేకుండా బయటికి పోతే చాలు, పక్కన ఇళ్ళళ్ళు ఏదన్నా అవని, పక్కన వాళ్ళకి ఎంత స్మెల్ అన్నా రాని, పక్కన వాళ్ళు ఎంత ఇబ్బంది అన్నా పడని, మనకు అనవసరం. ఇంతే ఆలోచిస్తున్నారండి. ఏదన్నా చెప్తేనేమో కోపాలు. నాకైతే అసలు ఆయన చెప్పిన సమాధానం అస్సలు నచ్చలేదండి. భలే పొద్దు పొద్దున్నే భలే బాధగా అనిపించింది నాకైతే. ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి మన చుట్టూ ప్రదేశాలంతా శుభ్రంగా ఉంచుకోవాలి అని. ఎందుకో ఈ వీడియో చెయ్యాలనిపించిందండి నాకైతే, అస్సలు నచ్చలేదన్నమాట. అట్లా తెచ్చిపోయటమే తప్పు. మళ్ళీ ఆయన చెప్పిన సమాధానం అస్సలు కరెక్ట్ కాదు. అందరూ పోస్తుంటే ఏం చేస్తున్నారు, అందరినీ ఆపండి అప్పుడు ఆపుతాను నేను కూడా. ఆ సమాధానం కరెక్ట్ కాదు కదా. అందరూ చేస్తే మనం చెయ్యాలా? మనకంటూ ఒక బుద్ధి జ్ఞానం అనేది ఉంటుంది కదా. ఓకేనా అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నాకు చాలా బాధగా అనిపించింది, అట్లా చేయటం కూడా నాకు అసలు నచ్చలేదండి. అందుకే ఈ వీడియో చేశాను. ఎవరైనా తప్పుగా అనుకోకండి. నేను చేసింది తప్పు అనిపిస్తే, నేను చేసింది తప్పు అని నాకు అనిపించట్లేదు, నేను అడగటం కరెక్ట్ అనే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు అలా సైలెంట్గా ఉంటే కుదరదు కదా, ఎవరు మాట్లాడరు, ఎందుకు అనవసరంగా గొడవ అని. ఎవరన్నా మాట్లాడితే తప్పు పడతా అంటారు. నా పాటికి నేను చేసింది కరెక్టే, నేను అడగటం కరెక్టే అని నేను అనుకుంటున్నానండి. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. అదిగోండి చూపించుతాను చూడండి, రోడ్డుకి ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, జూమ్ చేస్తాను చూడండి. అదిగోండి రోడ్డు ఈ దారిన మన ఇల్లు, రోడ్డు ఆ దారిన పాసిపోకు పోసి వెళ్తున్నారండి. ఎంత స్మెల్ వచ్చిద్దండి, ఎంత స్మెల్ వచ్చిద్ది చెప్పండి. ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు అటు కొంచెం ముందలకి వెళ్తే ఒక పది పదిహేను అడుగులు వేస్తేనే వస్తుందండి డస్ట్ పోసేది. అక్కడికి వెళ్ళి పోసి రావచ్చు కదా, ఇక్కడ పోసి వెళ్తున్నారు. ఏమన్నా అంటేనేమో కోపాలు. ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి కదా, మన చుట్టుపక్కలంతా మనం శుభ్రంగా ఉంచుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి అని. చెప్తేనేమో అర్థం కాదు, చెప్పిన వాళ్ళేమో చెడ్డాళ్ళు అవుతున్నారు.
ఇలా ఉందండి మనుషుల మనస్తత్వాలు, వాళ్ళ చేష్టలు ఇలా ఉంటాయి అన్నమాట. వాళ్ళు నీట్గా ఉండరు, శుభ్రంగా ఉంచుకోరు, ఎవరన్నా చెప్తేనేమో నచ్చదు. ఓకేనా అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.